Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో ఇది మొత్తం కట్టా అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ అయితే మన స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ వీడియో మీరు ఒకసారి గమనిస్తే దగ్గర నుంచి అయితే కనిపించటం లేదు. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్న తర్వాత బేరాలు అనేవి చేయవచ్చు. చాలామంది పిల్ల తల్లులు కావాలనేసి చెప్పినారు. సో ఈ వీడియో అయితే నా దగ్గర గత 10 రోజుల నుంచి ఉంది. మనం కొద్దిగా బయట తిరుగుతా వేరే పనుల్లో ఉండేసి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయినా. సో లాస్ట్ 10 రోజుల క్రితం పంపించిన వీడియో అన్నమాట ఇది. సో పిల్ల తల్లులు చాలామంది అడిగినారు. ఇది ఒక్కటే కట్టా ఉంది. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకున్నాక బేరాలు అనేది చేసుకోవచ్చు. బేరం అయితే ఇక్కడ చెప్పిన్నారు. సో అదైతే ఫైనల్ కాదు, కొద్దిపాటికి బేరం అనేది ఉంటుంది. కొద్దిపాటికి మాత్రమే బేరం అనేది ఉంది. సో వీటి డీటెయిల్స్ ఒకసారి మాట్లాడుకుంటే ఇవి మొత్తం దగ్గర నుంచి కనిపిస్తే నేను కూడా నీట్గా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, సారీ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు దగ్గరలో నుంచి ఉన్నాయండి. గూడూరు నుంచి ఒక 18 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాయి ఇవి. సో ఇవి మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఇవి కనిపించేటివి పెద్ద పిల్లలు. 64 గొర్రెలకి 48 పిల్లలు ఉన్నాయండి. 64 గొర్రెలకి 48 పిల్లలు ఉన్నాయి. ఈ 64లో నుంచి 4 గొర్రెలు కావాలంటే తీసేసి 60 గొర్రెలు తీసుకోండి అని చెప్తున్నారు. అలాగే పిల్లలు వచ్చేటప్పటికి 48 పిల్లలు అనేటివి వీటికి కాళ్ళ కిందకు వస్తాయి. ఇవి మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. 4 మాత్రమే తీయడానికి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి బాగా. సో అడ్రస్ చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు కాడ నుంచి మనకు ఒక 8-10 కిలోమీటర్ల దూరంలో ఉంది అనేసి చెప్పినారు. దీని ధర విషయానికి వస్తే బేరం వచ్చేసి 38,000గా బేరం చెప్పినారండి. 64 గొర్రెలకి 48 పిల్లలు అనేటివి ఉన్నాయి. ఆ 4 గొర్రెలు కూడా తీసేస్తాం కాబట్టి 12 పిల్లలు తక్కువ ఉన్నాయి. 38,000 అనేది బేరం చెప్పినారు. ఎక్కువ మంది విసిగిస్తూ ఉంటారు, ఇంకా పిల్ల తల్లులు కావాలనేసి చాలామంది చెప్పినారు కాబట్టి ఆ ఫైనల్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. ఎందుకంటే రైతు నాకు ఒక వీడియో పంపించేటప్పుడు దాని ఫైనల్ ప్రైస్ కూడా చెప్పేస్తాడు అనమాట. ఈ ధరకైతే ఇస్తానా, దానికి మంచి కిందకైతే ఇవ్వలేననేసి చెప్పేస్తారు. ఆ ధర కూడా నేను మీకు చెప్పేస్తాను. 38,000 బేరం చెప్పేసి 36,000కి ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్పినారండి. సో అది కూడా మీకు ఫైనల్ ప్రైస్ కూడా తెలిసిపోయింది క్లీన్గా. 36,000 అనేది పేర్. 12 పిల్లలు తక్కువ వస్తాయి. గొర్రె గొర్రె పిల్ల వస్తుంది, 12 పిల్లలు తక్కువ వస్తాయి. 64 గొర్రెలు, 4 గొర్రెలు తీసేయవచ్చు. 60 గొర్రెలు తీసుకోవాలా. 48 పిల్లలు ఉన్నాయి. పిల్లలు కూడా పెద్దవి మనకు కనిపిస్తున్నాయి. పొట్టేళ్ళు అయితే లేదు, అది దాని గురించి అయితే మనకు చెప్పలేదు. సో 38,000 బేరం ఉంది. 36,000కి ఇస్తాననేసి చెప్పినారు. 68 గొర్రెలు, 64 గొర్రెలు, 48 పిల్లలు. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు నుంచి ఉన్నాయి. గూడూరు టౌన్ నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో అనేది ఉంటుంది. Thank you అండి.